ఇస్తారు నేనే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పుణ్యము అవి చచ్చిన ఆడొస్తున్నారు ముసలి వాళ్ళు అందరూ ఎందుకని అంటే వాళ్ళు నాలుగు కూర్చిలాగొట్టి జగన్ ముందు తలుపు అని చెప్పినట్టు వీళ్ళు ఏమని చెప్పినారు అతని కోసం ఇప్పుడు ఇస్తే వెనకబడిపోతది రేపు ముందుకు వస్తది నేను గెలుస్తాడని మనం గెలద్దాము వాళ్ళు ఓడిచ్చేద్దాం అంతలా ఆయన ఎప్పుడైతే తలుపు దట్టిచ్చినాడు ఆయనే మాకు మా అయినా మా కొడుకు అయినా మా అల్లుడైనా మా చెన్నయన పదనైనా నాయనయినా ఎవరైనా సమస్తం జగన్ వీళ్ళు మనుషులు పీక్కు తింటారు వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకి సహాయం చేస్తారు ఆయన పేదలకు సహాయం చేస్తారు మన ఆయన లక్షణంగా నూరేళ్లు ఉండాలి జగన్ నూరేళ్లు ఉండాలి జగన్ను నా పోసుకొని నూరేళ్లు సల్లగా ఉండాలి

ఆ మాట ఈ మాట చెప్పి దాన్ని కొట్టిచ్చేసినాడు ఇప్పుడు పింఛిన ఇళ్ళకెత్తకొచ్చేసి చేసింది చంద్రబాబు నాయుడు కదా ఇంక చంద్రబాబు నాయుడు చేసింది చంద్రబాబు నాయుడు వాన వానకురదు పైరు పండదు ఆ పోయి లో చెప్తూ గుర్తుంచుకోవాలి సందల దాకా ఆ నా కొడుకు వచ్చినాడు అనుకో జగన్ బంగారాల మన ఇంటికి వస్తాయి అన్ని వస్తాయి మంచి చేసినాడు కానీ చెడ్డ చేయలే వాళ్ళ నాయన తరంలో నుండి కూడా బాగా చేయ మంచి మనకేమో కావాలీళ్ళకు వచ్చినాయి పొద్దునిది వేలు పడ్డాయి ఆ పింఛినిచ్చినాడు ఏదో మనకు ఇంకేమైనా కావాలంటే ఆమెకు కూడా ఏమన్నా సహాయం చేస్తానేమో అన్నాడు అన్నీ చేసినాడు ఈ చంద్రబాబు నాయుడు దొన్నపోతున్నట్టున్నాడు ఉన్నాడు దొన్నపోతుడు లాస్ట్లో ముసలి వాళ్ళు ఎట్లా నడిచిపోవాలా ఏ బస్సుకు పోవాలి వాళ్ళు ఏడ నుంచి రావాలా ఈ పింఛిని ఎట్ట తీసుకోవాలా వాళ్ళు ఏమైనా కళ్ళు కనపడతాయా వాళ్ళు మనం మనమైతే పోతాం వాళ్ళు బాగా కళ్ళు లేరు వాళ్ళు కళ్ళు లేరు వాళ్ళ అయ్యి పుణ్యము బంగారు నాయన ఆ నాయన గురించే ఇప్పుడు పిచ్చింది గోడ లేకుండా పోయింది మనకు వాలంటీర్ తెచ్చి చేస్తున్నాడు వాలంటీర్ తెచ్చిస్తున్నాడు పిలుస్తున్నాడు ఎన్ని గంటలకి నాలుగు నాలుగు మూటు గోళ్ళు ఆగుట్టది లేండి అమ్మా పింఛన్ ఇస్తామని అయ్యమ్మా మహాన్ బాబు పుణ్యము చంద్రబాబు నాయుడు తోడు చంద్రబాబు నాయుడు అట్ట తోడు రానే బయనే ఏము ఆ జగన్ గెలుస్తాడు సారి ఎగనే జగనే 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 ఆమెకి భూమి పొట్టేట్లేదు కదా కొడుకు చూస్తానడా నేనే చూస్తానా ఆ పింఛనీ వేస్తుంది అలాగే పెంచినీ వస్తుందని ఆ పొగా కోడికి మాత్ర లోడికి కూరగాయల లోడికి అన్నింటికి నేను అవి చూస్తూ ఆడిచ్చిన మూడు వేల రూపాయలు చాలపోతే ఇంకా ఐదు వందలు ఆరు వందలు అప్పు చేస్తాను ఇప్పుడు పింఛిని దొరకలేదు రాసిన ఇంటికి తెచ్చిస్తున్నాడా అది పంచ్ చేస్తారు ఇప్పుడు పింఛనీ రాలేదు మరి ఇంకా నారా లోకేష్ చంద్రబాబు నాయుడు అలా వచ్చిస్తారా లేకపోతే ఇప్పుడు మా ముసలిదానికి పట్టుకొని కానీ ముష్టి అడుక్కోవాలరా అన కొడుకులు ఆన కొడుకు ఈ రకం చేస్తున్నాడు సచివాలయం వెళ్ళడానికి ఇప్పుడు సచిందానికి వెళ్తాను నేనా వెళ్ళిపోతానా అన కొడుకు యాన కొడుకు ఇలా అందరు ఉసురుతాయి తా ఓట్లు గెలిస్తాడా ఆడి గెలిచి బాగా పడతాడా తగిలుతుంది ఇలా ఉసురు మాత్రం అప్పుడు పచ్చి సంవత్సరాలు ఏర్పడి చేశాడా చంద్రబాబు నాయుడు కాని గానీ ఈ రకం కాని ఇచ్చింది బాగుండు అప్పుడు ఇంకా అలా దేవరితో ముష్టిద ఈ పంచాయతీకి బగాపిండి పంచాయతీకి ఒక సీఎప్ ముష్టిదానికి పెట్టాడు ఈ పెదల సొమ్ము తినుకో అది ఇచ్చింది భీము ఏదో ఫుల్ వేసి బయటకెడితే ఒక్క రోజు కానీ ఎవరితో బాగలేదు ఒక ఊరికెళ్ళి ఉండిపోయి మస్ట్ రోజు అంతవరకు ఆ భీం లేవు ఏమంతే నీ భీము ఎక్కడికి వెళ్ళిపోయినాయి అన్నాడు ఈ పది సంవత్సరాలు వేలు పడి చేసి ఆయన తెచ్చేనాడు ఇప్పుడు ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు ఇస్తున్నాడు ఇంటింటి భీము పెంచి నేను ఆశపడితే ఇది లేదు అటు కూలికి వెళ్ళలేదని వదిలేసి ఆయన కింద సేవ చేస్తానంటే ఇప్పుడు అన్నింటి కాసుపడము పొగాకు లేదని కొల్లు మాత్రం లేవని కొల్లు ఎక్కడి నుండి నేను తెచ్చిస్తానని కొదిలేసి కూలికి వెళ్ళలేకపోతే నేను ఎక్కడికి వెళ్తాను రా ఏం బాగుపడిపోతాడు రాడు ఓట్లేసి ఆయన కొడుకని ఎక్కడికి వస్తే మకాన్ని ఊసేస్తాను పింఛన్ ఎందుకంటే తెచ్చిందా ఈ వాలంటీర్లు ఈ చంద్రబాబు నాయుడు ఏదో కేసు పెట్టి ఇంకా పింఛన్ లా కూడా పోవాలగా మళ్ళీ పింఛన్ తెచ్చుకోడానికి చంద్రబాబు వాడు ఎట్లా పుట్టినాడు ఏం అర్థం కాలే ఇవి వచ్చి లక్షణంగా పింఛిలుస్తుండే లక్షణంగా పొద్దున్న వచ్చి ఎనిమిది గంటలకి ఏడు గంటలకి వచ్చి పింఛనుండే ఇంకా మళ్ళీ పుష్పాటి కాలేస్థితి కల్లా లేకపోతే చంద్రబాబు తెచ్చి ఇస్తారా ఎక్కట ఏమి చెప్పాలా దేవుడు అని లక్షణంగా పింఛను వస్తుండే ఇప్పుడు ఒకవేళ ఆసుపత్రికి ఎవరైనా మందులు చేయడానికి పోతుంటుంది పింఛన్ వేకూడదు అవి ఇవ్వకూడదు అని ఏం ఇది పెద్ద